Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. అప్పుడెప్పుడో సెట్స్ మీదకు వెళ్లిన ఈ సినిమా ఎట్టకేలకు చివరి దశకు చేరుకుంది. ప్రస్తుతం ఫైనల్ షెడ్యూల్ షూటింగ్ జరుగుతోంది. కొత్త అప్డేట్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చిత్రీకరణ పూర్తి కావచ్చింది కాబట్టి ఫస్ట్ సింగిల్ తో ప్రమోషన్ షురూ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇలాంటి టైంలో లేటెస్ట్ గా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఓ పిక్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ను ట్రోల్ చేయడానికి యాంటీ ఫ్యాన్స్ కి అవకాశం కల్పించింది. ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ గ్యాప్ లోనో మరేదైనా ప్లేస్ లోనో తెలియదు కానీ డైరెక్టర్ హరీష్ శంకర్ తో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫోటోలు దిగారు. అందులో ఒకతను పవన్ కళ్యాణ్ లుక్స్ తో కనిపించాడు. అతను పవన్ డూప్ అని నెటిజన్లు ఫిక్స్ అయిపోయారు. డూప్ తోనే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కానిచ్చేస్తున్నారని కామెంట్లు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పాత్రకి సంబంధించిన షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ అయిందని చాలా రోజుల క్రితమే మేకర్స్ ప్రకటించారు. కానీ ఒక షెడ్యూల్ మొత్తం పవన్ లేకుండానే షూటింగ్ చేస్తున్నారు. దీంతో డూప్ తోనే మిగతా సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారని యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో స్టార్ హీరోలందరూ బాడీ డబుల్స్, డూప్లతో షూటింగ్ చేస్తున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్, ప్రభాస్ సినిమాల విషయంలో ఈ టాక్ ఎక్కువగానే నడుస్తోంది. తక్కువ కాల్ షీట్స్ తో షూటింగ్ కంప్లీట్ చేయడానికి ఇదే మెయిన్ రీజన్ అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హీరోలతో క్లోజింగ్ షాట్స్ తీసుకుని మిగతాదంతా బాడీ డబుల్స్ తో చేస్తున్నారనే మాట బాగా వినిపిస్తోంది. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విషయంలోనూ అదే ఫాలో అవుతున్నారేమో అని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. కోవిడ్ పాండమిక్ తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలన్నింటిలో బాడీ డబుల్స్ పాత్ర ఎక్కువగా ఉందనే టాక్ ఉంది. వకీల్ సాబ్ దగ్గర నుంచి మొన్న మొన్న వచ్చిన ఓజీ వరకు ప్రతి చిత్రంలో మేజర్ సీన్స్ అన్ని డూప్లతోనే లాగించేశారనే సోషల్ మీడియాలో నిరంతరం పోస్టులు కనిపిస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ movie లో చివరి షెడ్యూల్ మొత్తం హీరో లేని సన్నివేశాలు ప్లాన్ చేసినట్లు చెప్తున్నారు. అయితే ఇక్కడ పెద్ద సినిమాల్లో కథానాయకుడు లేకుండా ఉండే సీన్స్ ఎన్నుంటాయి అనే ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డూప్ ఫోటో బయటకు రావడంతో మరోసారి ఈ టాపిక్ చర్చనీయాంశమైంది.